ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ప్రతి నెలలో నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహార హోమాలు జరుగుతున్నాయి, నెలకి రెండు సార్లు. వాటిల్లో భాగంగా ఈ నెలలో పదిహేడవ తారీఖు శనివారం నాడు ఆ రోజు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు చేస్తున్నాము. విశేషంగా సకల సౌభాగ్యాలు ఇచ్చేటువంటి లక్ష్మీ హృదయం హోమం జరుగుతుంది ఆ రోజు. ఇందులో సామూహికంగా పాల్గొనే అందరి గోత్రనామాలతో ఈ హోమాలు జరుగుతాయి. కొత్తవారు కూడా దీంట్లో పాల్గొనవచ్చు. ఆ వివరాలని కూడా కొత్తవారు పాల్గొనాలి అనుకుంటే ఈ పన్నెండు వీడియోలు రాశి ఫలితాలు ఏంటంటే చివరిలో ఒక వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే వ్యక్తిగత జాతక పరిశీలన కోసం స్క్రీన్లో నెంబర్ కోసం సంప్రదించవచ్చు మీరు. ఆ నెంబర్కి పుట్టిన తేదీ సమయం లేని వాళ్ళు ప్రశ్న విధానం తెలుసుకోవాలి అంటే వ్యక్తిగతంగా మీరు రావాల్సి ఉంటుంది. మన ఆఫీస్కి వచ్చి ఇక్కడ మీరు జాతకం తెలుసుకోవచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టూ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. పేజ్ ఆఫ్ the fool ఇంకా తీసుకుందాం. Knight of cups. అనాలోచితంగా ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఏ పని చేసినా కానీ ఒకటి రెండు సార్లు ఆలోచించి తీసుకోవాలి, ఆలోచించి పని చేయాలి. లేకపోతే ఇరుక్కుపోతారు. అలా ఇరుక్కుపోకుండా చూసుకోండి. కొత్త సమస్య కొని తెచ్చుకోవడం, మనం లోన్ ఎంత వస్తుందో చూసుకోకుండా ఒక కోటి రూపాయలు ఇల్లు కొనేశారు, అగ్రిమెంట్ చేసి పది లక్షలు అడ్వాన్స్ ఇచ్చారు, మీ లోన్ అరవై లక్షలు వస్తుంది, పైన అరవై లక్షలు ఎక్కడి నుంచి తెస్తారు? ఇబ్బంది కదా. ఇలాగా ప్లానింగ్, సిస్టమేటిక్ ప్లానింగ్ లేకుండా చేయడం మూలంగా గతంలో చేసిన పొరపాట్లు మళ్ళీ చేయడం మూలంగా ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల పొరపాటును పొరపాట్లు చేయొద్దు, ఇది జాగ్రత్తగా చూసుకోండి. మీకు చేసే పని మూలంగా సెల్ఫ్ గోల్ అయిపోకూడదు, మనం మనం మనమే ఇరుక్కుపోకూడదు దాంట్లో, అది చూసుకోండి. సలహాలు వినండి, పక్క వాళ్ళ మాటలు వినండి, ఆలోచించండి. అలాగే గతంలో జరిగిన విషయాలు గుర్తు తెచ్చుకుని మళ్ళీ అవి రిపీట్ అవ్వకుండా చూసుకోండి. టార్గెట్ మీద మీకు దృష్టి ఉంటుంది, చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఏదో ఉంటుంది, మీరు గ్రౌండ్ వర్క్ ప్రిపేర్ చేయకుండా చేసేయాలి అని అనేసుకుంటే ఇబ్బంది అవుతుంది. పెళ్ళి ఉంది, పెళ్లి చేయాలి, రెండు మూడు ముహూర్తాలు పెట్టుకోవాలి, హాల్స్ అవైలబిలిటీ చూసుకోవాలి. ఒకే ముహూర్తం అంటే పత్రిక రాసి హాల్ దొరకకపోతే ఇబ్బంది పడతారు. ఈ రకంగా గుడ్ ఆర్ బ్యాడ్ ఏ విషయమైనా కానీ ఇరుక్కుపోకుండా చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ పాస్ట్ Seven of Wands, present, Moon, future, Lovers. మీ గతంలో కొన్ని విషయాల్లో కొంతమందికి ఊహించని చిక్కులు, ఊహించని చికాకులు, అకస్మాత్తుగా అనేక ఛాలెంజెస్ ఎదురై ఏ పని ఎలా చేయాలో అర్థం కాని పరిస్థితి. అలాగే చేసే పని ఫుల్ ఫోకస్ పెట్టి చేయాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం, ఈ నిర్లక్ష్యంగా ఉండడం మూలంగా ఇబ్బందులు పడే పడినటువంటి స్థితి. ప్రస్తుతంకి వస్తే మీ పదిహేడు నుంచి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో కొన్ని అవమానకర సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కొంతమందికి కొన్ని పరిస్థితులు చేయి జారిపోతూ ఉంటాయి, ఏమీ చేయలేరు, ఏమీ అనలేరు, అలా నే చూడడం తప్ప ఏమీ చేయలేని స్థితి ఉంటుంది. అందువల్ల సహనంతో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. అనేవాళ్ళు అంటూ ఉంటారు మాటలు, మౌనంగా ఉండాలి, కాలం మంది కాదు అని సర్దిపెట్టుకు పోతూ ఉండాలి. ఫ్యూచర్ కార్డులో లవర్స్, గుడ్డిగా ఎవరి మీద ఆధారపడద్దు, భగవంతుడిని నమ్ముకోండి. గుడ్డిగా ఎవరి మీద ఆధారపడద్దు. చేసే పనిలో ఒకటి రెండు సార్లు ఆలోచించుకుని ఎవరు ఏదో సహాయం చేస్తారు మీరు దిగిపోయారంటే ఆ పనిలో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. పర్వాలేదు, కుటుంబపరంగా కానీ సామాజికంగా కానీ చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమి ఉండవు. కుటుంబపరంగా మీకు ఏ రకమైన ఇబ్బందులు వస్తాయి, ఎలాంటి ఇబ్బందులు వస్తాయి మీరు ఊహించుకుని దానికి తగిన సన్నద్ధంగా అన్ని ప్లాన్ చేసుకుంటారు, రిలాక్స్గా ఉంటారు. సామాజికంగా ఉన్న చిక్కులు తొలగిపోతాయి. ఎవరితోనైనా ఏమైనా ఇబ్బందికరమైన సంఘటనలు ఏమైనా ఉన్నాయి, కొంచెం అనవసరం ఆర్గ్యుమెంట్స్ అవుతున్నాయి అంటే అవన్నీ ఆ డిస్ప్యూట్స్ తొలగిపోతాయి, బాగుంటుంది. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ బాగుంటుంది. గతంలో జరిగిన పొరపాట్లు సరిదిద్దుకుంటారు. ఇరవయో తారీఖు తర్వాత కొంచెం మూమెంట్స్ ఉంటాయి, స్ట్రెస్ తగ్గుతుంది. అంతకుముందు మీరు స్ట్రెస్ పెట్టుకుని ఏదో చేయాలి, ఎలాగో ఏదో రకరకాలుగా ఆలోచించేసి మార్కెట్ బాగాలేదు, ఉద్యోగం పోతే ఎలాగా, బాగానే ఉన్నదాన్ని పోతే ఎలాగని భయపడితే చేయగలిగింది ఏం లేదు. లాస్ట్ మినిట్ దాకా వర్క్ చేసుకోవాల్సిందే. ఆ రియలైజేషన్ వస్తుంది. ఉద్యోగం పోకుండా ఏం చేసుకోవాలి, కొత్త ఉద్యోగం సంపాదించడం ఏ రకంగా ప్రిపేర్ అవ్వాలి, ఉద్యోగం డెవలప్ అవ్వాలంటే ఏ రకంగా ప్రిపేర్ అవ్వాలి, ఏ రకంగా చేంజెస్ తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు స్పష్టమైన అవగాహన ఆలోచనలు వస్తాయి, బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సిక్స్ ఆఫ్ కప్స్. ఇదని రెఫరెన్స్లో ట్రై చేయండి. రెఫరెన్స్లో ట్రా జాబ్ ట్రై చేసి దొరికే అవకాశం ఉంటుంది. అండ్ లేదంటే మీరు ఇవి ఉంటాయి కదా, కన్సల్టెంట్లు ఉంటాయి కదా, నౌకరీ డాట్ కామ్, లింక్డ్ఇన్లో, వాటిలో వాటి ద్వారా మీరు ట్రై చేయండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? సన్ బాగుంటుంది. మీకు ఎవరో మీకు మీ సర్కిల్లో పెద్దవాళ్ళు ఎవరు మీకు సపోర్ట్ చేస్తారు, గైడ్ చేస్తారు. వ్యాపారంలో చిన్న చిన్న పొరపాట్లు, తొందరపాటు నిర్ణయాలు ఏవైతే ఉంటాయో వాటి వల్ల వచ్చే ఇబ్బందుల్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తారు, సలహాలు సంప్రదింపులు చేస్తారు. దాంట్లో మీకు అనుకూల వాతావరణం వస్తుంది, బాగుంటుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది?
నైన్ ఆఫ్ కప్స్, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, సరిపడిన డబ్బు ఉంటుంది, సేఫ్ సెక్యూర్డ్గా ఉంటారు. ఈ పదిహేను రోజులు ఎటువంటి ఇబ్బందులు, ఫైనాన్షియల్ క్రైసిస్ ఏమీ లేకుండా ప్రశాంతంగా కాలం గడుస్తుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఆరోగ్యం కూడా ఏ రకమైన సమస్యలు ఏమి ఉండవు, బాగుంటుంది మీకు, ఎటువంటి చిక్కులు ఏమి ఉండవు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? డెత్, డెత్ కార్డు మీ కార్డు తీసుకోవాలి. త్రీ ఆఫ్ కప్స్, మీకు ఎవరికైనా పెళ్లి సంబంధం ఏదైనా సెటిల్ అయ్యి ఉంటే కనుక అది పోస్ట్ పోన్ అయ్యే అవకాశం ఉంటుంది. లేదా కొంతమందికి, అతి కొద్ది మందికి ఎవరికైనా గొడవలు, విరోధాలు, మీరు అనని మాట అన్నారని, చెయ్యని పని చేశారని మీ మీద ఆరోపణ చేసి మిమ్మల్ని ఐసోలేట్ చేస్తారు. చాలా కొద్ది మందికి ఎవరికైనా సమీప బంధు వియోగం కలిగే అవకాశం కొంతవరకు ఉంటుంది, చాలా కొద్ది మందికి. అది అది అందరికీ కాదు, అందరికీ అప్లై చేసుకోకూడదు. ఏమైనా కానీ కొంచెం కుటుంబంలో చిన్న చిన్న కలతలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ కప్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? చారియట్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? హీరోఫాంట్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. హై ప్రిస్టెస్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Knight of pentacles. మగవారికి సంబంధించి మీకు శనిగ్రహ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. కొంత ఒక తెలియని అసంతృప్తి, తెలియని అసంతృప్తి అని చెప్పడం కంటే కూడా మీకు ఎంత వస్తుందో మీకు తెలుసు, ఏం చేస్తున్నారో మీకు తెలుసు, తెలిసినప్పుడు కూడా ఇంకా ఏదో ఆశించి అది రాక ఆశాభంగం, కొంత నిరాశ ఎదురవుతూ ఉంటుంది. ఉన్నదాంతో సరిపెట్టుకోవాలి. ఆడవారికి స్తబ్దంగా కాలం అలా సాగిపోతుంది భారంగా. మూడో వారం అంతా, నాలుగో వారంలో కొంత చేంజెస్ వస్తాయి. చేద్దామని మీరు తాపత్రయం పడినా మీకు మిగతా సమాజానికి సహకారం లభించగా ఆగిపోతూ ఉంటాయి పనులన్నీ కూడా. వైవాహిక జీవితంలో ఎటువంటి ఇబ్బందులు హ్యాపీగా ఉంటారు. సంతానపరంగా ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి కొన్ని సందర్భాల్లో ఏర్పడుతుంది. ఆడపిల్లలకు సంబంధించి పెళ్లి విషయాల్లో కానీ, విదేశీ విద్య విషయంలో కానీ ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవకాశం, అవసరం ఏర్పడుతుంది. జాగ్రత్తగా చూసుకోవాలి, మంచి నిర్ణయాలు తీసుకోవాలి. విద్యార్థి పిల్లలకి బాగుంది, స్థిరమైన వృద్ధి కలుగుతుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు. నక్షత్రాల వారీగా తీసుకుంటే పునర్వసు నాలుగో పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ పెంటికల్స్ ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Page of cups. Punarvasu నక్షత్రం వాళ్ళు కొంచెం కోపం తగ్గించుకోవాలి, ఎవరిని మాట అనద్దు, ప్రతిదానికి ఆవేశపడద్దు, కోపం తగ్గించుకోవాలి. ముఖ్యంగా మాట జారితే వెనక్కి తీసుకోలేము, అందువల్ల తొందరపాటుదనం తగ్గాలి, జాగ్రత్తగా మాట్లాడండి. పుష్యం వాళ్ళు ప్రశాంతంగా ఉండండి, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి, మీ బాధ్యతలు మీరు నిర్వర్తించండి.
ఏ అడగని సలహా చెప్పొద్దు, అడగకుండా సలహా చెప్పొద్దు, అడగకుండా ఏ పని చేయొద్దు. ఆన్సర్ టు the point కింద ఉండి మీకు ఏ రకమైన ఇబ్బందులు ఏమి ఉండవు. ఆశ్లేష వాళ్ళు బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, ఇంపాసిబుల్ పాసిబుల్ చేస్తారు, అనుకూల వాతావరణం అంతా ఉంటుంది. పరిహారం ఏం చేసుకోవాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? కింగ్ ఆఫ్ పెంటికల్స్, ప్రత్యేక పరిహారం అక్కర్లేదు, ఏ పరిహారం అక్కర్లేదు, మీరు ప్రశాంతంగా ఉండండి. ఇంకా కార్డు తీసుకుందాం. ఎంప్రెస్, మాతంగి హోమం చేయించుకోండి. చేయించుకుంటే మీకు ఒకవేళ ఇరిటేటింగ్ మూడ్లో ఉంటే కనుక మాతంగి హోమం చేయించుకోండి, బాగుంటుంది. పుష్యం వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. జస్టిస్, నారాయణి ప్రత్యంగిర హోమం చేయించుకోండి. నారాయణి ప్రత్యంగిర. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? నైన్ ఆఫ్ పెంటికల్స్, వశ్యమాతంగి హోమం చేయించుకోండి. చేయించుకుంటే బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి, నిర్లక్ష్యం వదలండి, అనవసర విషయాలు తలదూర్చొద్దు. ఈ పరిహారాలన్నీ కూడా మనకి devaprasna కార్యాలు జరుగుతున్న ఈ సామూహిక పరిహారాలు భాగంగా జరుగుతాయి. యూట్యూబ్ లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. శుభం భూయాత్.